ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, తల్లి 1 కిలో స్వీట్లు అనేవి సిద్ధపరచుకో, గుడ్ న్యూస్ వింటున్నావు, నక్కతోక తొక్కినట్లే. నువ్వు ఎక్కడున్నా సరే ఈ వీడియోని కూడా ఎక్కడా మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడు తల్లి. నిన్ననే ఒక అమ్మాయి మా ఇంటికి వచ్చి ఏంటంటే కనుక ఆ అమ్మాయికి నాకు 1 కిలో స్వీట్లు తీసుకొచ్చిచ్చింది. ఎందుకు స్వీట్లు తెచ్చావు అని చెప్పి అడిగితే, నేను అంటే తన ఇంజనీర్ చదివేటప్పుడు క్యాంపస్లో నేను సెలెక్ట్ అవ్వాలి అని చెప్పి బాబాగారిని కోరుకుంటున్నాను. దానికోసం నేను ప్రతిరోజు బాబాగారికి నమస్కరించుకుంటూనే ఉంటున్నాను. 1 కిలో స్వీట్లు కూడా సిద్ధపరచుకో, ఎందుకంటే ఒక గుడ్ న్యూస్ అనేది నువ్వు వినబోతున్నావు బిడ్డ. నిజంగా ఈ అదృష్టం అనేది దక్కాలి అంటే రాసిపెట్టి ఉండాలమ్మని చెప్పి బాబాగారు మనకు చెప్పాలనుకుంటున్న విషయం ఏమిటంటే కనుక తల్లి, నీ మనస్తత్వం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చాలా అంటే చాలా మంచిదానివి తల్లి. నువ్వు ఇంత మంచిదానివి కాబట్టే నా భక్తురాలిగా నియమింపబడ్డావు. నీ మనసులో ఎప్పుడూ కూడా నీ యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుంది అంటే అందరూ బాగుండాలి బాబా, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. కాకపోతే ఎప్పటికప్పుడు కూడా భయపడిపోతూ ఉంటావు తల్లి. ప్రతి చిన్నదానికి కూడా భయపడుతూ ఉంటావు. ఇదే నీలో ఉండే బలహీనత. కాబట్టి ఇప్పటి నుంచి నువ్వు దేనికి భయపడకూడదు. ప్రతి దానికి కూడా చాలా అంటే చాలా ధైర్యంగా ఉండాలమ్మా. ఎందుకంటే నువ్వు అనుకున్న సమస్యలు, నువ్వు కోరుకున్న కోరికలు నువ్వు తీరబడేవంటే ఇవి తప్పకుండా తీరాలి అని చెప్పి అనుకుంటున్న కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీర్చేసి నీ కష్టాలు, కోరికలు అన్నీ కూడా గట్టెక్కించడానికే నీ బాబాగా ఉన్నాను. నమ్ముతావు కదూ? నమ్ముతావు తల్లి, నాకు తెలుసు నువ్వు ఎంత నన్ను నమ్ముతావు. ప్రతి కష్టాన్ని, నష్టాన్ని, దుఃఖాన్ని, భారాన్ని అన్నింటినీ కూడా బాబా నువ్వే చూసుకోవాలి నాయనా అని అన్ని భారాలు, బరువులు, బాధ్యతలు నీకే చెప్తున్నానన్నావు. నేను ప్రశాంతంగా ఉండాలి అనుకుంటున్నావు అని చెప్పి ఎప్పటికప్పుడు కూడా నాతో ఈ వార్తని అందిస్తూనే ఉంటావు. కాకపోతే మళ్ళీ భయం నీలో అల్లుకుంటుంది. నేను బాబాకి చెప్పాను సరే, బాబాని నమ్ముకున్నాను సరే, నిజంగా ఈ కష్టము, ఈ కోరికలు, ఈ బాధలు ఇవన్నీ కూడా తీరుతాయా? నిజంగా నేను కోరుకుంటున్న జీవితం నాకు దక్కుతుందా అని చెప్పి ఎప్పటికప్పుడు కూడా అనుమాన పడిపోతూ ఉంటావు కదా తల్లి. నీకెంత అనుమానం ఎందుకు? నువ్వు కోరుకున్న వాటిలో ఇప్పటికే చాలా కోరికలు నేను తీర్చాను. కొన్ని కోరికలు అనేవి, కొన్ని సమస్యలు అనేవి తీరకుండా అలాగే ఉన్నాయి తంటే దానికి ఏకైక కారణం ఒక్కటే తల్లి, నీ యొక్క కర్మ ఫలితం మాత్రమే. ఆ యొక్క కర్మ ఫలితాలు అనేవి ఏ విధంగా ఉంటాయో నీ యొక్క కర్మ ఫలితాలు కూడా ఆ విధంగానే జరుగుతాయి. కాబట్టి దేనికి కూడా నిరాశ చెందకు. ఏదైతే నీకు దక్కుతుందో అదే నీ యొక్క భాగ్యం అనుకొని, నీ జన్మకు దక్కిన అదృష్టం అనుకొని సంతోషపడు. అయితే నిజంగా నా కోసం 1 కిలో స్వీట్లు అనేవి తీసుకొచ్చి పెడతావా తల్లి? ఎందుకంటే ఇకపై నీ కర్మ ఫలాలన్నీ కూడా పూర్తిగా ముగిసిపోతున్నాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందమ్మా. అవును తల్లి, నేను ఏమి నీతో జోకులు చేయడం లేదు, నిజంగానే మాట్లాడుతున్నాను. నీ యొక్క గ్రహాల స్థితులు అన్నీ కూడా అనుకూలంగానే మారుతున్నాయి. నీ యొక్క ఏలినాటి శని ప్రభావం అనేది పూర్తిగా వెళ్ళిపోయింది. కాబట్టి ఇకపై నువ్వు వినబోయే న్యూస్లన్నీ కూడా, వార్తలన్నీ కూడా కేవలం గుడ్ న్యూస్లే తల్లి. నువ్వు నీ యొక్క పనులన్నీ కూడా జరగటానికి, నీ కష్టాలు తీరడానికి, నీ కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు. చాలా కష్టపడిపోతావు, పగలనక రేయనక. నీ కష్టాలు అన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. ఒకదానివే గదిలో కూర్చొని ఏడ్చిన రోజులెన్నో, సంతోషంగా గడపాలి అని చెప్పి అనుకున్న రోజులెన్నో. అవును కదా? ఎన్నిసార్లు నా నామాన్ని జపిస్తూ ఉంటావు బిడ్డ. నువ్వు ఎన్నిసార్లు నా నామాన్ని జపిస్తూ కాబట్టే నీ మంచి చెడు, దుఃఖం, బాధ అన్నింటినీ కూడా ఆలకిస్తూ ఉండి నీ కోరికలన్నీ కూడా తీర్చడానికి ఈరోజు నీ ముందుకు వచ్చి నిన్ను స్వీట్లు సిద్ధపరచుకో అని చెప్పి చెప్తున్నాను తల్లి. ఎందుకంటే తల్లి, నీకు ఒక చిన్న మాట చెప్పాలి, జాగ్రత్తగా విను. నువ్వు అందరినీ బాగుండాలి అనుకుంటావు, అందరూ బాగుండాలి అనుకుంటావు, అందులో నేను కూడా ఉండాలని చెప్పి అనుకుంటావు. ఇది ఏమాత్రం కూడా తప్పే తప్పు తల్లి, తప్పు కాదు తల్లి. కానీ అందరినీ కూడా ఎందుకమ్మా అంత గుడ్డిగా నమ్ముతావు? ఇప్పటి వరకు నీ ఎదుగుదలను చూసి నువ్వు ఏదైనా కానీ ఒక పని చేస్తుంటే ఆ పనిలో నీకు ధనం వస్తుందని చెప్పి ఆ ధనం తీసుకొని నువ్వు పొగరిపోతున్నావు అని చెప్పి ఎవరైతే ఇప్పటి వరకు నీ యొక్క ఎదుగుదలను చూడలేని నీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి పంజాల్లోనే పడి బ్రతుకుతూ ఉన్నావు. వారితో శభాష్ అనిపించుకోవడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉన్నావు. ఒక్క విషయం గుర్తించుకో తల్లి, ఎందుకంటే ఎప్పుడైనా కానీ కడుపులో లేని శ్రద్ధ అనేది కాళ్ళ మీద పడినా కూడా రాదు. అర్థమైంది కదా? కాబట్టి కడుపులో లేని శ్రద్ధను అంటే కడుపులో లేని శ్రద్ధను నా మీద చూపించు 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 అని చెప్పి ఎవరినీ కూడా అడుక్కోకూడదు. ఎందుకంటే అలా అడిగితే దానికంటే ఇంకా బుద్ధి తక్కువ పనే మరొకటి ఉండదు. మరి చెప్పి చెప్పుకోవచ్చు.
ఆశించకు, ఎవరి నుంచి కూడా దేన్ని కూడా ఆశించకు. ఒక మనిషి భూమి మీద సంతోషంగా బ్రతకాలి అంటే, ఆనందంగా ఉండాలి అంటే ఎవరి ముందు చెయ్యి చాపకూడదు అనే ఈ నిజాన్ని గమనించిన వారే ప్రతిరోజు కూడా సంతోషంగా ఆనందంగా జీవితంలో గడుపుతారు. కాబట్టి ఎప్పుడూ కూడా నీ పగవారు ఎవరైతే ఉన్నారో వారి గురించి నీకు ఇప్పటికే చాలా అంటే చాలా సార్లు తెలియపరిచాను. ఎన్నిసార్లు తెలియపరిచినా నీ మనసులో నువ్వు ఏమనుకుంటున్నావంటే, బాబా వాళ్ళెవరో నాకు తెలుసు, నా నాశనాన్ని కోరేవాళ్ళు, నా బాగోగులు కోరని వాళ్ళు, నేను చచ్చిపోతే నవ్వుకునేవారు, నేను కన్నీటిని పెడుతుంటే తమాషాలు చూసేవారు ఎవరో కూడా నాకు బాగా తెలుసు. కానీ ఈ సమాజంలో వారు నా వెనుక ఉంటేనే నాకు విలువ వస్తుంది బాబా, వారు లేకుంటే నాకు విలువ ఎలా వస్తుంది బాబా అని చెప్పి ప్రతిసారి నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు. అవునమ్మా, నువ్వు నిజంగా ఇప్పుడు మాట్లాడిన మాట వాస్తవమే కావచ్చు, కానీ అది అందరి విషయంలో కాదు అని చెప్పి గుర్తించుకో. పదే పదే నువ్వు నలుగురిలో వెళ్ళినప్పుడు వారు నా వెంట అంటే నా వెన్నంటే ఉంటే నాకు విలువ అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదా. నీకు ఒక మంచి మాట చెప్పేదా, నలుగురిలోకి వెళ్ళినప్పుడు నీ విలువ కాపాడాలని చెప్పి అనుకునేవారు నీతో ఎందుకు పలకకుండా ఉంటారు? అలా పలకకుండా ఉంటే కూడా ఆ విలువను తీస్తున్నట్లే కదా. నాలుగు గోడల మధ్య నీతో ఏ విధంగా ఎవరు ప్రవర్తిస్తున్నారో అదే నిజం అని గుర్తించుకో. నాలుగు గోడల మధ్య ఎవరైతే నిన్ను ఒక బానిసలాగా చూస్తున్నారో అదే నలుగురిలోకి వచ్చిన తరువాత నిన్ను ఎందుకు పనికిరాను అన్నట్లుగా నిన్ను క్రియేట్ చేసి నలుగురు ఎదుట కూడా నీ గురించి ఉన్నవి లేనివి అన్నీ కూడా చెప్పి పుకార్లు పుట్టించి అయినా వాళ్ళందరితో నిన్ను ఒక దోషిగా చేసి నుంచోబెట్టారు. వాళ్ళందరి గురించి కూడా నీకు తెలుసు కదా. కానీ వారితోనే నేను మాట్లాడుతున్నావు, వారితోనే నీ యొక్క జీవితాన్ని ముందుకు నెట్టుకుపోవాలి అనుకుంటున్నావు, వారితోనే నీ విలువ పెరుగుతుందని అనుకుంటున్నావు. వారు నీ వెంటే ఉంటేనే నీకు అందము ధైర్యము అని అనుకుంటున్నావు. కానీ ఇలా అనుకుంటే నిజానికి నువ్వు పొరపాటు చేసినట్లే తల్లి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ నాలుగు గోడల మధ్య నీకు విలువనిచ్చి నలుగురిలో నీ గురించి బానిసగా చెప్తున్నారు అంటే, నలుగురిలో నీ గురించి తప్పుగా ప్రచారం చేస్తున్నారు అంటే వారిని నువ్వు నాలుగు గోడల మధ్య కూడా దూరం పెడితేనే మంచిది తల్లి. ఎందుకంటే నిన్ను అంటే నీ వెంటే ఉంటూ నీ ఎదుగుదలను చూసి ఎప్పటికప్పుడు కూడా నిన్ను తొక్కేయాలని చూస్తున్న వారు నువ్వు ఎంతవరకు క్షమిస్తూ వెళ్తున్నావు చెప్పు. రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, నిన్ను తొక్కేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిన్ను చెడ్డవారిగా చేయడానికి, నిన్ను చెడ్డదానిలాగా చేయడానికి వారి పప్పులు అనేవి నువ్వు అలా అమాయకంగా ఉంటే అవి ఉడుకుతూనే ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. అంతేకాకుండా కొంతమంది అవకాశవాదులు అనేవారు నిన్ను ఏ విధంగా వాడుతున్నారు అంటే వారికి అవసరం వచ్చినప్పుడు వారితో మంచిగా ఉన్నట్లు, అంటే నీతో మంచిగా ఉన్నట్లుగా వారి యొక్క పనులన్నింటినీ కూడా నీ చేత చేపించుకొని, వారి యొక్క అవసరాలన్నీ కూడా నీ చేత తీర్పించుకొని, తీరా నువ్వు మొత్తం పూర్తిగా చెప్పేంత వరకు కూడా నిన్ను వాడుకొని తరువాత నువ్వు చేసింది ఏదీ లేదు, అంతా కూడా మా కష్టమే అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇటువంటి అవకాశాలను, అవకాశవాదులను ఎంతవరకు ఉంచారో అంతవరకు ఉంచితేనే నీకు ఎప్పుడైనా కూడా సుఖం కలుగుతుందని గుర్తుంచుకో తల్లి. ఎప్పుడైనా కానీ అటువంటి అవకాశవాదులను ఒక్కసారి దెబ్బతిన్న తర్వాత మళ్ళీ మళ్ళీ రెండవసారి ఆ రకంగానే నువ్వు దెబ్బ మీద దెబ్బలు తింటూ పోతే కనుక వారికి నువ్వు చూడ్డానికి పిచ్చిదానిలాగా, వారి అవసరాలు తీర్చుకోవడానికి నువ్వు ఒక ఆటబొమ్మలాగా కనిపిస్తూ ఉన్నావు. కాబట్టి ఇప్పటికైనా కానీ అటువంటి అవకాశవాదులను నువ్వు దూరంగా పెట్టాలి తల్లి. వారికి అవకాశం వచ్చినప్పుడు మేము కష్టాల్లో ఉన్నాము, మేము బాధల్లో ఉన్నాము, నీ వల్లనే మాకు ఆ కష్టాలు తీరుతాయి, ఆ సమస్యలు పోతాయి అని చెప్పి నిన్ను చాలా చాలాకి ఇస్తే తిరిగి బొమ్మలాగా వాడుకుంటున్నారు. అటువంటి వారు ఎవరూ కూడా నీకు బాగా తెలుసు. అటువంటి వారిని నువ్వు ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచితే నీకు ఎంతో విలువ, గౌరవం అనేది పెరుగుతుందని చెప్పి ఇప్పటికైనా తెలుసుకో తల్లి. ఇదండి మన బాబాగారు అందించే సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.